జగనన్న కాలనీల పేరుతో వైసీపీ ప్రభుత్వం గుత్తేదారులకు భారీగా దోచిపెట్టింది. ఇళ్ల నిర్మాణం పూర్తి కాకుండానే నిబంధనలు అతిక్రమించి నిధులు విడుదల చేసింది. గుత్తేదారుల ముసుగులో వైసీపీ నేతలు ఆప్షన్ త్రీ ఇళ్ల నిర్మాణ కాంట్రాక్టులు తీసుకున్నారు. సొమ్ము చేసుకున్న మొత్తాన్ని ఎన్నికల సమయంలో ఓటర్లకు పంపిణీ చేసి గెలుపొందేందుకు యత్నించారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో గుత్తేదారుల ముసుగులో నిధులు స్వాహా చేసిన వైనంపై ETV ప్రత్యేక కథనం.
వైసీపీ పాలనలో అమలైన నవరత్నాల పథకాలు పేదల జీవితాలు మార్చడం సంగతి ఎలా ఉన్నా ఆ పార్టీ నేతలకు కాసుల పంట పండించాయి. నవరత్నాల్లో భాగంగా చేపట్టిన జగనన్న కాలనీల నిర్మాణాలను గుత్తేదారుల ముసుగులో దక్కించుకున్న వైసీపీ నేతలు కోట్ల రూపాయలు దండుకున్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మాజీ మంత్రులు నారాయణస్వామి, రోజా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గాలతో పాటు జిల్లా వ్యాప్తంగా జగనన్న ఇళ్ల నిర్మాణాల్లో అక్రమాలు జరిగాయి. ఇళ్ల నిర్మాణాలకు అప్పటి వైసీపీ ప్రభుత్వం మూడు ఆప్షన్లు ఇచ్చింది. తొలి ఆప్షన్ కింద నిర్మాణ సామాగ్రిని ప్రభుత్వం లబ్ధిదారులకు సరఫరా చేయగా కూలీ ఖర్చును లబ్ధిదారు భరించాల్సి ఉంటుంది. రెండో ఐచ్ఛికం కింద సామాగ్రిని లబ్ధిదారులే తెచ్చుకుని ఇల్లు కట్టుకోవాల్సి ఉంటుంది. ఆర్థిక స్తోమత లేని వారికి మూడో ఆప్షన్ కింద ప్రభుత్వమే గుత్తేదారులతో ఇల్లు కట్టించిస్తుందని జగన్ గొప్పలు చెప్పారు. ఈ మూడో ఆప్షన్ వైసీపీ నేతల అడ్డగోలు దోపిడీకి ఆసరాగా మారింది. గుత్తేదారుల అవతారమెత్తిన వైసీపీ నేతలు ఇల్లు నిర్మించకుండానే నిధులు మంజూరు చేసుకుని జేబులు నింపుకున్నారు. ఇళ్ల నిర్మాణ స్థాయిని బట్టి ప్రభుత్వం లబ్ధిదారులు, గుత్తేదారులకు నిధులు విడుదల చేయాల్సి ఉంటుంది. కానీ వైసీపీ ప్రభుత్వం మూడో ఆప్షన్ కింద ఉమ్మడి చిత్తూరు జిల్లాలో సుమారు నలభై ఎనిమిది వేల ఇళ్ల నిర్మాణాలను గుత్తేదారులకు అప్పగించింది. ఇళ్లన్నీ పూర్తయితే ఏడు వందల ఇరవై కోట్ల రూపాయలు విడుదల చేయాల్సి ఉంటుంది. కానీ అధిక శాతం ఇళ్లు పునాది స్థాయికే పరిమితమైన మొత్తం నిధులు విడుదల చేశారు. మూడో ఆప్షన్ కింద మంజూరైన ఇళ్లల్లో బేస్మెంట్ అంతకన్నా కింది స్థాయి వరకే నిర్మించినప్పటికీ నిధులు విడుదల చేయటం విమర్శలకు తావిస్తోంది. ఎన్నికల్లో మరోసారి అధికారంలోకి వస్తామన్న ధీమాతో వైసీపీ నేతలు అధికారులపై ఒత్తిడి తెచ్చి నిధులు విడుదల చేయించుకున్నారు. ఎన్నికల్లో ఓడిపోవడంతో వైసీపీ నేతలకు దిక్కుతోచని పరిస్థితి ఎదురైంది. పునాది స్థాయి సగం నిర్మాణంలో ఆగిన ఇళ్లను ఎవరు పూర్తి చేస్తారన్నది ప్రశ్నార్థకంగా మారింది. ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఇళ్ల నిర్మాణాలు పూర్తి కాకుండానే సుమారు రెండు వందల కోట్ల రూపాయలు విడుదల చేశారన్న విమర్శలున్నాయి. దీనిపై పూర్తి స్థాయిలో విచారణ చేసి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ఎన్డీఏ పక్షాలు డిమాండ్ చేస్తున్నాయి.